మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
డయాబెటీస్ ఇవాళ అందరూ ఎదుర్కొంటున్న సమస్య డయాబెటీస్. ఆల్ ఏజ్ గ్రూప్స్లో ఇప్పుడు ఇవాళ డయాబెటీస్ ఉంది. నేను ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి చెప్తున్నాను, డయాబెటీస్ అనేది మన చేతిలోనే ఉంది తగ్గించుకోవడం. మనం చేసిన పొరపాట్ల వల్లనే మనకి ఈ డయాబెటీస్ వస్తుంది. ఈ పొరపాట్లను చేయకుండా మనం చక్కదిద్దుకుంటే చాలు, డయాబెటీస్ని తగ్గించుకోవచ్చు. కానీ ఇది ఏదో కొన్ని రోజులు చేసి తగ్గిపోయింది అని చెప్పేసి అన్నీ మానేస్తే కుదరదు. ఎప్పటికీ చేస్తూనే ఉండాలి. చేస్తూ ఉంటేనే మీ డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ముఖ్యంగా డయాబెటీస్ కంట్రోల్లోకి డైట్ చాలా చాలా ఇంపార్టెంట్. డైట్ ఏంటి అంటే రెండే మీల్స్ తీసుకోండి. ప్రొద్దున్నే తొమ్మిది పది గంటలకి ఒక భోజనం చేసేయండి. చక్కగా మీరేం తినాలనుకుంటున్నారో తినేసేయండి. అన్నిటికన్నా తగ్గించాల్సింది ఏంటంటే నూనె, తర్వాత అన్నము. అన్నం ఇంతే తీసుకున్నారు అంటే ఒక బౌల్, కూరలు డబల్ ఎక్కువ తినండి. పచ్చడి, పప్పు, కూర, రసము, పెరుగు అన్నీ తినొచ్చు. తర్వాత మధ్యలో ఇంకేమీ తినకండి. ప్రతి గంటకి మంచినీళ్ళు తాగండి, పల్చటి మంచి మజ్జిగ తాగండి. మళ్ళీ సాయంకాలం ఐదు గంటలకి మీరు బ్రేక్ చేయండి. ఫైవ్ టు సిక్స్ మళ్ళీ మీకు ఇంకొక మీల్ అంటే డిన్నర్ టైం. సిక్స్ కల్లా మీ భోజనం అయిపోవాలి. సాయంకాలం తిన్నప్పుడు పొద్దున్న తిన్న అన్నం పొద్దున్న తింటే రైస్ మళ్ళీ సాయంకాలం రైస్ తినకండి. ఈ రైస్ కూడా మీరు హైబ్రిడ్ వెరైటీలు కాకుండా, అలాగే పొట్టు మరీ తీసేయకుండా కొద్దిగా ఉంచుకొని సింగిల్ పాలిష్ మీద ఉంచుకొని, ఈ హైబ్రిడ్ అంటే దేశీ విత్తనాలతో పండినవి ఉంటాయి కదా, అవి తినండి. రైస్ ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు వేరే వేరే ఏమి రైస్ తినాలనుకున్న వాళ్ళు అలాంటి రైసే తినండి. సాయంకాలం మాత్రం రైస్ తినకండి. రైస్ తినకుండా సాయంకాలం వేరే ఏదైనా ఏదైనా అంటే మీరు జొన్న రొట్టె కావచ్చు, జొన్న రొట్టె ఉప్మా కావచ్చు, దలియా అన్నీ మిక్స్ చేసింది కావచ్చు, ఏదైనా తీసుకోండి. ఏది తీసుకున్నా కూడా మీ కార్బ్స్ ఏదైతే కొంచెం ఉండాలి, కూరలు ఎక్కువ ఉండాలండి. ఇంతే సింపుల్. మీరు ఎక్కువ ఏమి పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. ఏది తినాలి ఏది తినాలి అని ఎక్కువ తినకుండా ఉంటే మంచిది. రెండు సార్లు తినండి చాలు. అలాగే మనకు అవసరం కూడా లేదు అంతకన్నా ఫుడ్. రెండు సార్లు తింటే చాలు, అదే ఎక్కువ. ఇలా తింటూ నూనెను మాత్రం చాలా జాగ్రత్తగా తక్కువ మోతాదులో వాడండి. నూనె అలాగే ఇంకొకటి ఏంటంటే టైం మెయింటైన్ చేయండి. మీరు రోజుకు ఒక టైం తినకుండా కరెక్ట్ టైం మీరే డిజైన్ చేసుకుని ప్రొద్దున్న టైం, సాయంకాలం టైం అనేది మీరు పెట్టుకోండి. ఇదే టైంని మీరు మెయింటైన్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ప్యాంక్రియాస్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. మన లోపల ఉన్న జ్యూసెస్ ఎప్పుడు రిలీజ్ అవ్వాలో అదే టైంకి రిలీజ్ అవుతాయి. ఇది మెయింటైన్ చేయడం, డైట్ చేయడం అంటే టైంలో ఉండడం, అంటే ఆ టైంని మెయింటైన్ చేయడం చేయండి. తినేటప్పుడు ఆహారాన్ని బాగా నమిలి నమిలి తినండి. మీరు తీసుకున్న ఆహారం నోటిలోనే రసంగా మారిన తర్వాత మాత్రమే తినాలి. ఇది పాటిస్తూ మీరు హెర్బల్స్ వాడండి. హెర్బల్స్ అంటే ఏంటి అంటే ప్రొద్దున్నే నేరేడు గింజల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ కొంచెం నీళ్ళల్లో కలుపుకొని తాగడం. అలాగే సాయంకాలం podapatri కొద్దిగా ఆ powder half tea spoon powder కొంచెం నీళ్ళల్లో కలుపుకొని తాగడం. ప్రొద్దున సాయంకాలం తీసుకోండి ఖచ్చితంగా. ఇవి అన్ని ఆయుర్వేద షాపుల్లోనూ మంచిగా దొరికే దగ్గర అన్ని ఇవి దొరుకుతాయి, మీరు తెచ్చుకుని వాడండి. ఇది వాడుతూ మీరు యోగా ఖచ్చితంగా చేయాలి. యోగాలో కొన్ని ఆసనాస్ ఉంటాయి, ఆసనాస్తో పాటుగా ప్రాణాయామం ఉంటుంది, అలాగే ముద్రలు ఉంటాయి. రోజు ముద్రలు చేయాలి. ముద్రలు ఎప్పుడు చేయాలి అని అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు తినేటప్పుడే ముద్రలు చేయాలి. తినేటప్పుడు ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీరు భోజనానికి కూర్చున్నారు. భోజనం తినే ముందు ఫస్ట్ కొంచెం వాటర్ ఆచమనం చేయండి, అంటే కొంచెం నీళ్ళు తాగండి, అంటే గొంతు తడుపుకోండి ఫస్ట్. దాని తర్వాత మీరు ఫస్ట్ ముద్రలు ఉన్నాయి. మనం ఇక్కడ ఐదు ముద్రలు చేస్తున్నాం. ప్రాణముద్ర, అపానముద్ర, సమాన ముద్ర, ఉదాన ముద్ర, వ్యాన ముద్ర. ఐదు ముద్రలు డయాబెటీస్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ముద్రల్లో మనం తీసుకోవాలి. ఫస్ట్ తినేటప్పుడు మీరు ఇలా తిన్న తర్వాత తర్వాత మామూలుగా మీ భోజనం చేసేసేయండి. ముద్రలు చేసేటప్పుడు రెండు చేతులు ఒకే ముద్రలో ఉండాలి. మీరు భోజనం పెట్టుకున్నారు, ప్లేట్ పెట్టుకున్నారు కదా, ఈ ప్లేట్ పెట్టుకుని మీరు ఏది తింటున్నారో ఆహారం, ఫస్ట్ వచ్చేది ప్రాణముద్ర. ప్రాణముద్ర అంటే మీ చిటికెన వేలు, మీ ఉంగరం వేలు బొటన వేలుకి కలపాలి. ఇది ప్రాణముద్ర. సో నా రె రెండు చేతులు ప్రాణముద్రలోనే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ ప్రాణముద్రలో మీ ప్లేట్లో ఉన్న ఏదైతే ఆహారం ఉందో ఆ దాన్ని కొంచెం తీసుకుని ఓం ప్రాణాయ స్వాహ అంటూ కొంచెం నోట్లో పెట్టుకోండి. పెట్టి బాగా నమిలి, అలా నములుతున్నప్పుడు ఇవి ముద్రలో ఇలా కూర్చుని బాగా నమలండి, నమిలి తినండి.
తర్వాత మళ్ళీ బాగా నమిలిన తర్వాత మింగిన తర్వాత మళ్ళీ ముద్ర మార్చండి. తర్వాత ఇప్పుడు అపాన ముద్ర. అపాన ముద్ర అంటే రెండు చేతి మధ్య వేళ్ళ చివరలు బొటన వేలు చివర కలపండి. మీ చూపుడు వేలు చిటికెన వేలు ఇలా స్ట్రైట్గా ఉండాలి. రెండు చేతులు అలానే ఉండాలి. ఇదే ముద్రలో మనం ప్లేట్లో ఉన్న ఆహారాన్ని కొంచెం తీసుకుని నోట్లో పెట్టుకుని, మళ్ళీ నోట్లో పెట్టుకునే ముందు ఓం అపానాయ స్వాహ అన్న తర్వాత అప్పుడు నోట్లో పెట్టుకుని మెల్లగా ఇలా కూర్చుని నమలండి. అలా నమిలి నమిలి అది రసంగా అయిన తర్వాత మింగండి. ఇప్పుడు మూడో ముద్ర ప్రాణముద్ర, తర్వాత అపాన ముద్ర, ఇప్పుడు ఉదాన ముద్ర. ఉదాన ముద్ర ఏం చేస్తారంటే మనం అపాన ముద్రలో ఈ చూపుడు వేలు కలిపితే ఇది ఉదాన ముద్ర అయిపోయింది. అంటే చిటికెన వేలు ఒక్కటే స్ట్రైట్గా ఉంటుంది. ఈ ముద్రలో ఇలా కూర్చుని ఓం, మీరు కొంచెం ఆహారం తీసుకుని ఓం ఉదానాయ స్వాహ అన్న తర్వాత నోట్లో పెట్టుకుని నమలండి. ముద్రలోనే కూర్చోండి. తర్వాత ప్రాణ అపాన ఉదాన చేసా. ఇప్పుడు సమాన ముద్ర. సమాన ముద్ర ఈ చిటికెన వేలు కూడా కలిపేసేయండి. అన్ని చేతి వేళ్ళు ఇలా కలిపితే సమాన ముద్ర. సో మళ్ళీ ఈ నాలుగు అన్ని ఐదు వేళ్లతో కొంచెం ఆహారం తీసుకుని నోట్లో పెట్టుకుని, నోట్లో పెట్టుకునే ముందు ఓం సమానాయ స్వాహ అన్న తర్వాత నోట్లో పెట్టుకుని ఈ ముద్రలో కూర్చుని అది పూర్తిగా నమిలి మింగ మింగాలి. దాని తర్వాత మీరు ప్రాణ సమాన ఉదాన ఇది చేసాము. ఇప్పుడు వ్యాన ముద్ర. వ్యాన ముద్ర ఏంటంటే మీ చిటికెన వేలు ఉంగరం వేలు స్ట్రైట్గా ఉండాలి. మీ చూపుడు వేలు మధ్య వేలు బొటన వేలుకి ఇలా పెట్టుకుని ఇప్పుడు ఆహారాన్ని తీసుకుని ఓం వ్యానాయ స్వాహ నోట్లో పెట్టుకుని మెల్లగా పూర్తిగా తిన్న తర్వాత అప్పుడు మీరు రెగ్యులర్గా మీరు మనం ఎలా తింటామో మెల్లగా అలా బాగా నమిలి మీ ఆహారాన్ని పూర్తిగా కంప్లీట్ చేయండి. ఇలా గనక మీరు ఆహారం తీసుకునేటప్పుడు ప్రతిరోజు గనక చేస్తే మీ డయాబెటీస్ని జాగ్రత్తగా పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఎందుకనంటే మీరు రోజు వాడుతున్న మెడిసిన్స్ మీకు రిపోర్ట్లోనే మనకి రావాలి. రిపోర్ట్లోనే లెవెల్స్ తగ్గుతున్నప్పుడు మెల్లమెల్లగా మీ మెడిసిన్స్ కూడా తగ్గించుకుంటూ రావచ్చు. ఇలా గనక మీరు చేస్తే, చేసి చూడండి. ఆ మంత్రం చదివి ఇలా ముద్రలో పెడితే డయాబెటీస్ తగ్గిపోతుందా అని అనుకోకండి. ఎందుకంటే మనం ఏదైతే మంత్రము చదువుతున్నామో ఈ చదివింది మన బ్రెయిన్కి వెళ్తుంది. ఈ శబ్దం బ్రెయిన్ తీసుకుంటుంది. ఈ బ్రెయిన్ తీసుకున్నప్పుడు మన న్యూరో సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ప్యాంక్రియాస్ ఏదైతే ఉందో ఈ ప్యాంక్రియాస్ పని చేయడానికి, సరిగ్గా పని చేయడానికి ఈ మంత్రం ముద్ర ఉపయోగపడుతుంది.
మంత్రం ముద్ర అనేది ఇది సైన్సే, ఇది కూడా ఇదేమి మూఢనమ్మకం కాదు. ఈ ఐదు ముద్రలు, ఈ పంచప్రాణ ముద్రలు అంటాం. ఈ ఐదు ముద్రలు మీరు విడిగా కూడా చేసుకోండి. సాయంకాలం ఎప్పుడైనా పొద్దున్న ఒకసారి విడిగా చేయండి ఐదు ముద్రలు. అలాగే భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు సార్లు కనుక ఈ ముద్రలతో చేసిన తర్వాత మీ ఆహారాన్ని తినండి. ఎక్కువ టైం గ్యాప్ ఇవ్వండి, మంచినీళ్ళు తాగండి, పల్చటి మజ్జిగ తాగండి. మీ డయాబెటీస్ లెవెల్స్ మీరు చూసుకోండి. ఒక్క పది పదిహేను రోజుల్లోనే మీకు మీరు ఒక ట్వంటీ వన్ డేస్ ఇలా చేసి మీరు మీ డయాబెటీస్ని ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత రిజల్ట్ వచ్చింది అనేది చూసుకోండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.